పితామహ పత్రిజీ.
Hello sir, good morning sir.
Hello Tirupati, good morning.
Sir, కో క్రియేటర్ అంటే ఏంటిది?
ఓకే.
మనలో ఉన్న క్రియేటర్ ని నిద్ర లేపడం ఎలా సార్? దీని గురించి ఇవాళ వివరించండి సార్.
మనకి పత్రి సార్ చెప్తారు కదా, we are all co creators అని. ప్రతి సోల్ కూడా, ప్రతి ఇది కూడా కో క్రియేటరే. ఇక్కడ క్రియేషన్, క్రియేటరు ఈ రెండింటిని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఆత్మ అంటే పురుషుడు అని చెప్తాము, ప్రకృతి అంటే స్త్రీ అని చెప్తాం మనం. ఆత్మ అంటే పురుషుడు, ప్రకృతి అంటే స్త్రీ అని చెప్తుంటారు. అంటే క్రియేటరు, క్రియేషన్. ఆత్మకి పురుషుడికి ఆత్మని, ప్రకృతికి స్త్రీని, అట్లా మనం చెప్పుకుంటూ వస్తాం అన్నమాట. ప్రకృతి పురుషుల యొక్క ఐక్యత గురించి, అట్లా ఏకత్వం గురించి. అంటే వ్యక్తం అవ్వాలి, పురుషుడు వ్యక్తం అవ్వాలి అని అంటే ఒక ప్రకృతి కావాలి. ప్రకృతి ద్వారా వ్యక్తం అవుతాడు కాబట్టి ప్రకృతిని సృష్టించడం జరిగింది. అంటే ఇక్కడ ఇది ఏంటంటే ఒకటే ఉంటే వ్యక్తం అనేది ఉండదు, ఇక ఒకటేగా ఉంది, దాని గురించి చెప్పైతే కదా, అందుకని ప్రకృతి అనేది అట్లా వచ్చింది. అయితే ఇక్కడ రెండు ఉన్నాయి పాయింట్లు. ఒకటి క్రియేటర్ ఉన్నాడు, క్రియేషన్ ఉన్నాడు. క్రియేటర్ ఆత్మ, క్రియేషన్ అనేది ప్రకృతి. ఇప్పుడు క్రియేటర్ ఎక్కడున్నాడు అని అంటే క్రియేషన్ లో ఉన్నాడు, అంతే కదా. అయితే ఇప్పుడు మనము ఎర్త్ మీద భూమి మీద వచ్చిన తర్వాత మనము ఎక్కడున్నాము అని అంటే క్రియేషన్ లో ఉన్నాము. ఎవరున్నారు అని అంటే క్రియేటర్ ఉన్నాడు. ఈ క్రియేషన్ ఎవరు సృష్టించారు అని అంటే క్రియేటరే సృష్టించాడు, అంతే కదా. మరి ఇప్పుడు ఎలా మనలో ఉన్న క్రియేటర్ని ఎలా తెలుసుకోవటం? ప్రకృతిలోకి వచ్చిన తర్వాత, క్రియేషన్ లోకి వచ్చిన తర్వాత, మనము ఎర్త్ మీదకి వచ్చామంటే ప్రకృతిలోకి వచ్చాము. వచ్చిన తర్వాత మన మన మనం క్రియేటర్ అనే విషయాన్ని మనం మనం మర్చిపోయాము. మనం క్రియేటర్ అనే విషయం మర్చిపోయి క్రియేషన్ మీద ఆధారపడుతూ ఉంటాం అన్నట్లు. మీరు బాగా గమనించాలి. దీన్ని, ఈ క్రియేషన్ ని సృష్టించిందే మనము, ప్రకృతిని సృష్టించిందే మనము. సోల్ అంటే పురుషుడు, ఆత్మ అనుకోండి, భగవంతుడు అనుకోండి, ఆత్మే కదా అది. మరి సృష్టించిన తర్వాత ఇందుట్లోకే మళ్ళీ మనం వచ్చాము. వచ్చేసి మన మన క్రియేటివిటీని మర్చిపోయాం. మనం క్రియేటివిటీని, సృజనాత్మక అంటే క్రియేషన్ చేసే శక్తిని మర్చిపోయి మన క్రియేటర్ గా మనం మనని మనం మర్చిపోయాం. మనం క్రియేటర్ గా మనని మనం మర్చిపోయి క్రియేషన్ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాం. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్, దీన్ని ఇంకా మాట్లాడుకుంది. ఎట్లానే అంటే ఇప్పుడు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనం ప్రతి దానికి ఈ నేచర్ మీద ఆధారపడే జీవిస్తూ ఉంటాము. అసలు ఈ నేచర్ ను సృష్టించిందే మనం, కానీ సృష్టించిన దాని మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాము, దీంట్లో రమిస్తూ ఉంటాం అంటారు. ఈ ప్రకృతి మనం సృష్టించిన ప్రకృతిలో మనమే రమిస్తూ ఉండటం అన్నట్లు. ఎట్లా దీంట్లో అంటే ఇప్పుడు మనం సంతోషపడాలి అనుకోండి, సంతోషకరమైనటువంటి భౌతిక పరిస్థితులు ఉంటే మనం సంతోషపడుతూ ఉంటాము. ఒక దుఃఖపడాలనుకో, దుఃఖానికి సంబంధించినటువంటి నెగిటివ్ భౌతిక పరిస్థితులు ఉంటే దుఃఖపడుతూ ఉంటాము. అంటే మనం సంతోషపడాలన్నా దుఃఖపడాలన్నా దేని మీద ఆధారపడడం? క్రియేషన్ మీద, భౌతిక పరిస్థితుల మీద. అంటే భౌతిక పరిస్థితులు అంటే క్రియేషన్ కదా, క్రియేషన్ మీద ఆధారపడి. అంటే మనం నవ్వాలన్నా ఏడవాలన్నా కూడా మన చేతిలో లేదు, భౌతిక పరిస్థితుల మీద ఆధారపడి ఉంది. ఒక మంచి జరిగింది అనుకో, నవ్వుతాం, సంతోషంగా ఉంటాం. అంటే ఎవరి మీద ఆధారపడ్డాం మనం? క్రియేషన్ మీద ఆధారపడ్డాం. మరి క్రియేషన్ అంటే ప్రకృతే కదా, క్రియేషన్ మీద ఆధారపడి. అంటే అలాంటి భౌతిక పరిస్థితులు వస్తేనే నవ్వుతాం, మనం నవ్వాలంటే నవ్వం. ఎందుకనంటే మనం క్రియేషన్ మీద ఆధారపడటం అనేది అలవాటు చేసుకున్నాం అనమాట మనం. అంటే మాయలో పడ్డాం కదా, భూ ప్రకృతిలోకి వచ్చి భూలోకంలోకి వచ్చి జన్మ తీసుకొని మాయలో పడ్డాం కదా. నేను క్రియేటర్ అనే విషయాన్ని మర్చిపోయాం కదా మనం. మర్చిపోయి ఈ ఇక్కడ జీవిస్తూ ఉంటూ, భూలోకంలో జీవిస్తుంటూ తగిన భౌతిక పరిస్థితులు వస్తేనే నవ్వుతాం, ఆనందపడతాం, సంతోషపడతాం. మళ్ళా నెగిటివ్ భౌతిక పరిస్థితులు దుఃఖపడతాము, ట్రాజడీ ఇలా ఉంటుంది. అంటే మన నవ్వుకి, మన సంతోషానికి, మన ఆనందానికి, మన దుఃఖానికి కారణం ఎవరంటే మనం కావట్లేదు ఇక్కడ, నేచర్ కారణం అవుతుంది, సృష్టి కారణం అవుతుంది, క్రియేషన్ కారణం అవుతుంది. అంటే మనం ఎవరి చేతిలో ఉన్నట్లు? క్రియేషన్ చేతిలో ఉన్నట్లు అనమాట. అసలు మనం క్రియేటర్ అనే విషయం మర్చిపోయినాం కాబట్టి ఇలా జరిగింది. మనం స్లేవ్, బానిస అయిపోయాం సృష్టికి. ఎందుకు బానిస అయిపోయా అంటే నేను సృష్టికర్త అనే విషయం మర్చిపోయాను కదా, ఈ సృష్టినే సృష్టించింది నేను అనేది మర్చిపోయాను కదా. అదే నేను సృష్టికర్తని, కో క్రియేటర్ అనే విషయం తెలిసిన మరుక్షణము ఈ సిచ్యువేషన్ మారిపోద్ది. ఎలా మారిపోద్ది అంటే, నేను సంతోషపడాలంటే నాకు ఏ భౌతిక పరిస్థితి అవసరం, నేను ఆనందంగా ఉండాలి అని అంటే నాకు ఏ భౌతిక పరిస్థితి పని లేదు, నేను ఆనందంగా ఉండాలి. ఎందుకంటే నేను క్రియేటర్ అనే విషయం తెలిసిన ఆత్మజ్ఞానం వచ్చింది కదా. ఆత్మజ్ఞానం వచ్చిన వాళ్ళు క్రియేటర్ అనే విషయం తెలుసుకుంటారు, నేను క్రియేటర్ని అని. ఆత్మజ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సృష్టి మీద ఆధారపడే జీవిస్తూ ఉంటారు. సంతోషకరమైన భౌతిక పరిస్థితులు సంతోషపడతారు, లేకపోతే పడరు. అంటే స్లేవ్ అంటే మాయలో పడిపోవటం అన్నట్లు. ఇప్పుడు ఆత్మజ్ఞానం వచ్చింది, నేనే సృష్టికర్తను కదా అనే విషయం తెలిసిందనుకో, నేను సంతోషపడాలి, నేను ఆనందపడాలంటే నేను ఆనందపడతాను, దానికి తగిన భౌతిక పరిస్థితులు నేను సృష్టిస్తూ ఉంటాను అనమాట. ఆత్మజ్ఞానం ఉన్నోళ్ళు చేసే పనులు అనమాట. అంటే వాళ్ళు సృష్టికర్త అని తెలుసుకుంటారు. అందరూ సృష్టికర్తలే కాకపోతే తెలుసుకోరు. ఉదాహరణకి ఈ కథ ఉంది కదా మనకి, డియోజనస్ అలెగ్జాండర్ కథ. అలెగ్జాండర్ వాళ్ళిద్దరి మధ్య సంవాదంలో ఏం జరిగింది? అలెగ్జాండర్ చెప్తాడు, ఆ డియోజనస్ అడిగితే, ఎందుకు ఇంత యుద్ధాలు చేసి ఇంత నష్టం చేసి నువ్వు ఇంత సంపదను కొల్లగొట్టుకుని వెళ్తున్నావు అని అంటే, ఆయన అలెగ్జాండర్ చెప్పాడు కదా, నేను నా దేశం పోయి సుఖశాంతులతో ఆనందంగా జీవిస్తాను ఈ సంపదలతోటి అని చెప్తాడు. డియోజనస్ ఏం చెప్పాడు? మరి నేను ఎప్పుడు ఆనందంగానే ఉంటున్నాను కదా, నా దగ్గర ఏమీ లేదు కదా అని చెప్తాడు. అంటే ఇక్కడ వాళ్ళిద్దరిలో ఏంది, ఆయనేమో అలెగ్జాండర్ ఏమో క్రియేషన్ మీద ఆధారపడి ఆనందపడుతున్నాడు, ఆయన క్రియేషన్ బహుమతులు వస్తేనే నేను ఆనందపడతాను అంటే ఆయనకి తెలియలేదు ఆయన క్రియేటర్ అనే విషయం. అలెగ్జాండర్ ఏంది, నేనే క్రియేటర్ని కదా ఆనందానికి, కాబట్టి నాకు క్రియేషన్ అవసరం లేదు, భౌతిక పరిస్థితులు అవసరం లేదు, నేను ఆనందపడాలంటే ఆనందపడతాను అంటే ఇతను క్రియేటర్ అన్నట్లు. అంటే ఆయనకు తెలిసింది నేను క్రియేటర్, నేను ఆత్మనే అని తెలిసిన మరుక్షణం ఆత్మ అంటే క్రియేటర్ అని తెలిసింది. ప్రతి ఒక్కళ్ళు అంటారు నేను ఆత్మనే ఆత్మనే అని. ఆత్మని తెలిసిన మరుక్షణం మనం ఎలా మారిపోవాలి, క్రియేటర్ గా మారిపోవాలి. మరి ఆత్మ క్రియేషన్ ఉంది కదా, క్రియేట్ చేసే శక్తి ఉంది కాబట్టి మరి దాని లక్షణాలు పుణికిపుచ్చుకోవాలి కదా. నేను ఆత్మనే అంటే సరిపోదు. ఆత్మ ఏం చేస్తుంది, తను ఏదైనా సృష్టించుకోగలుగుతుంది. నాకు ఆనందం కావాలనుకో ఆనందాన్ని సృష్టించుకోవాలి, అప్పుడే నేను ఆత్మ అంటే అర్థం అన్నట్లు. అట్లా డియోజనస్ ఏం చేశారు, నేను ఆనందంగా ఉండాలంటే ఆనందంగా ఉంటాను నేను, దానికి సంపదలతో పని ఏంటి నాకు అన్నాడు. అంటే ఆయన క్రియేటర్ గా మారిపోయాడు, క్రియేషన్ మీద ఆధారపడలేదు అనమాట. అంటే భౌతిక పరిస్థితుల మీద ఆధారపడలేదు అన్నట్లు. ఇది తెలియాలన్నమా ఇది తెలియాలన్నమాట. స్పిరిచువల్ ప్రాక్టీస్లు చేసినప్పుడు మనం క్రియేషన్ మీద ఆధారపడొద్దు, మనమే సృష్టిస్తూ ఉండాలి ఆనందాన్ని. నేను ఆనందపడాలి అని అంటే ఆనందపడాలి అంతే. అప్పుడు భౌతిక పరిస్థితులు దానికి తగిన విధంగా మారిపోతూ ఉంటాయి, క్రియేటర్ అనే విషయం తెలిసిన మరుక్షణం. ఇప్పుడు మనం ధ్యానం చేస్తూ ఉంటాము, మనకెంతో ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, ఏయో వస్తాయి ఇంకా అవి ఇవి అని అంటారు. అంటే మళ్ళా క్రియేషన్ మీదనే ఆధారపడుతున్నాం మనం. ధ్యానం చేస్తే జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి ఎవరు ఇస్తారు మనకి? ఎవరున్నారు ఆడ ఇవ్వటానికి? మనం ఏంటి అసలు ప్రజ్ఞావాన్ బ్రహ్మ అంటే మనము ఆత్మను గురించి డెఫినేషన్ ఏం చెప్పారు? మనం ప్రజ్ఞలమే, బ్రహ్మలమే, బ్రహ్మ జ్ఞానాన్ని మనము, మనమే బ్రహ్మానందాన్ని, అంతా మనమే కదా. మరి పైనుంచి ఎవరు ఇస్తారు ఇంకా మనకి ధ్యానం చేస్తే జ్ఞానం? పైనుంచి ఎవరు ఎవరు అందిస్తున్నారు? మనమే జ్ఞానం అయినప్పుడు ఏ ఏం అర్థం చేసుకోవాలి అక్కడ అంటే, మనం ధ్యానం చేసినా ఏ సాధన చేసినా నేనే కదా క్రియేటర్ని, నా జ్ఞానం నాకు ఎరుకలోకి వస్తుంది అంతే. ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది అని అంటే ఎక్కడి నుంచో రాదు, నా జ్ఞానమే నాకు ఎరుకలోకి వస్తుంది. ఎరుకలోకి తీసుకుంటా, జ్ఞానం వస్తుంది, విజ్ఞానం వస్తుంది, ప్రజ్ఞానం కూడా వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఎవడు ఇవ్వట్లేదు అక్కడ, ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు అక్కడ? ఒకరికి ఇంకోళ్ళకి ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? నా జ్ఞానం నాకు ఎరుకలోకి రావటం అనమాట దాని అర్థం. ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, ప్రజ్ఞానం వచ్చినా నా జ్ఞానం నాకు ఎరుకలోకి వస్తుంది. నేను జ్ఞానిని కదా, సోల్ అన్నా జ్ఞానే కదా, ఆత్మే కదా, నాకు ఎరుకలోకి వస్తా నేను. నేను ఇది జ్ఞానం, నేనే జ్ఞానాన్ని అనే ఎరుకలోకి రావటం అనమాట. అది ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది అని అంటే. ఎవరో మాస్టర్స్ వచ్చి మరి జ్ఞానాన్ని ఇస్తారు, అందించబడుతుంది జ్ఞానం, ఈ ప్రకృతి నుంచి జ్ఞానం అందించబడుతుంది, అది కాదు అర్థం. అలా సింబాలిక్ గా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ నేనే జ్ఞానిని అనే విషయాన్ని, నా జ్ఞానాన్ని నేను ఎరుకలోకి తెచ్చుకుంటా. ప్రతి ఆత్మకి జ్ఞానం ఉంటుంది. ఎలా అది ఎలా అని అంటే, ఇప్పుడు ఒక ఒక పల్లికాయ ఉందనుకోండి, పల్లికాయలో ఎన్ని ఎంత చెట్టు ఉంటుంది? పల్లి చెట్టు ఉంటుంది. ఆ పల్లి చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయి? మళ్ళీ అది దాని మొలక ఎత్తినప్పుడు కొన్ని వందల కాయలు ఉంటాయి పల్లికాయలు, ఒక చెట్టు ఉంటుంది. మళ్ళీ ఆ వందల పల్లికాయలు మళ్ళా వాటికి మళ్ళా నాటితే ఎన్నైతే ఇంకెన్నో పల్లి చెట్లు అయితే ఎన్నో పల్లికాయలు. అంటే ఒక పల్లి విత్తనంలో ఇంత ఉంది అనే విషయం తను తను తెలుసుకుంటది ఒక పల్లికాయ. ఆహా ఇంత ఉన్నదా నాలో అని తెలుసుకోవటం, అంతేగాని వేరే వాళ్ళు అట్లనే మన జ్ఞానం కూడా, మన విజ్ఞానం, మన ప్రజ్ఞానం కూడా మనలోనే ఉన్న దాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం అనమాట. ఇంత ఉందా నాలో అని ఒకళ్ళు ఇచ్చేది కదా. అంటే మనం క్రియేటర్ అనే విషయం మనం మర్చిపోకూడదు. మన కో క్రియేటర్స్ అనేది ఈ ప్రకృతిని మనం రమిస్తూ ఉంటాము, ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ఈ ప్రకృతి మాయను అనుభవిస్తూ ఉంటాం, ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ ఉంటాము. ఎట్ the same time మళ్ళా నేను క్రియేటర్ని కదా అనే విషయం తెలిస్తే ఈ భూమికి మనం స్లేవ్ అవ్వము, బానిస అవ్వము. ఈ భూమి మీద ఈ భూమి మాయల నుంచి విడిపోతాము, ఈ భూలోక మాయ నుంచి బయటపడతాము, మాయ నుంచి బయటపడతాము. ఎప్పుడు ఏమర్థమైంది, ఇది సృష్టించిందే నేను కాబట్టి ఈ నా ప్రతిదానికి నా వాస్తవానికి నేనే కారకులు అంటాం కదా. కాబట్టి నేను నాకు ఏది కావాలంటే అది నేను సృష్టించుకోవటం అనే విధానాన్ని అలవాటు చేసుకుంటాం అనమాట. ఇక నుంచి నేనే సృష్టించుకోవాలి కదా, నేను క్రియేటర్ని కదా. మరి మాయ మీద ఆధారపడ్డాం అనుకో, ప్రకృతి మీద ఆధారపడి తన ఇష్టం వచ్చినప్పుడు మంచి భౌతిక పరిస్థితి కల్పిస్తుంది, అప్పుడు నవ్వుతాం, ఆనందపడతాం. ఆ భౌతిక పరిస్థితి రాని రోజు దుఃఖపడుతుంటాం. అంటే ఎవరి మీద ఆధారపడతాం? ఓ బానిసే కదా, మాయ మీద ఆధారపడితే. అలా కాకుండా మనలో ఉన్న క్రియేటివిటీని మనం తెలుసుకోవాలి, మనమే క్రియేటర్ అనే విషయం మనం తెలుసుకోవాలి. అప్పుడు మనకి ఆత్మజ్ఞానం రావటం రావటం అంటే మనలో ఉన్న ఆత్మజ్ఞానాన్ని మనం గుర్తించటం. మనకి ఎంత జ్ఞానం ఉంది, ఎంత శక్తి ఉంది, మనం ఎంత అద్భుతం, మనమే అంతా మనమే, అన్ని నాలోనే ఉన్నవి, వాటిని వ్యక్తం చేసుకుంటాం. మనలో ఉన్నటువంటి గుణాలని, మనలో ఉన్న సమర్థతని, మనలో ఉన్న ఎఫిషియన్సీని, మనలో ఉన్న జ్ఞానాన్ని మనకి మనమే వ్యక్తం చేసుకుంటాం అంటే, ఎందుకంటే మన క్రియేటర్ కదా. అప్పుడు దీని డెఫినేషన్ అర్థమైంది. సృష్టికర్త అంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, పురుషుడు అంటే ఏంటి, ప్రకృతి అంటే ఏంటి. నేను పురుషుణ్ణి అని తెలుసుకోవాలి, నేను క్రియేటర్ని అని తెలుసుకోవాలి. ఇక తెలుసుకున్న మరుక్షణం నుంచి క్రియేట్ చేస్తుంటాం మనం. అంటే నేచర్ మీద ఆధారపడము, నేచర్నే మనం సృష్టించాం కదా, ఇక నేను కూడా సృష్టిస్తూ ఉంటాను అనమాట. నేను ఆనందాన్ని సృష్టిద్దాం అనుకో, నా పక్కన నలుగురు వ్యక్తులు ఉన్నారనుకో, అందరినీ సంతోషపరచాలనుకో, నేను నేను సృష్టిస్తాను ఆ భౌతిక పరిస్థితిని. అంటే నేను ఆనందపడుతూ ఉంటాను లోపల, దానికి తగిన భౌతిక పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇట్లా మన ఆనందానికి మనమే కారకులు అవ్వాలి కానీ ఈ సృష్టి కారకులు అవ్వకూడదు. మన వాస్తవానికి మనమే కారకులు అవ్వాలి కదా, మనమే అవి తీరాలి. ఎందుకంటే నా ఆనందం నేచర్ మీద ఆధార, భౌతిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటే అది ఎంతసేపు ఉంటుంది? ఉండదు కదా. నా ఆనందానికి నేనే కారకుడు అనే విషయం నేను సృష్టికర్తను తెలిస్తే నా ఆనందానికి నేనే కారకులు అవుతా, నేను ఎప్పుడూ ఆనందంగానే ఉంటా.
అంటే నేను క్రియేటర్ అని తెలిసినప్పుడు ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. నేను క్రియేటర్ని కాదు, ఈ సృష్టినే నన్ను నడుపుతుంది, ఈ ప్రకృతే నన్ను నడుపుతుంది అని అనుకుంటే నాలో ఉన్న క్రియేటర్ చనిపోయినట్లే లెక్క. నాలో ఉన్న క్రియేటర్ ని నేను నిద్ర లేపాలి. ప్రతి స్పిరిచువలిస్ట్ తనలో ఉన్న క్రియేటర్ ని నిద్ర లేపాలి. ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ప్రకృతి మీద ఆధార, నేచర్ ఉండాలి, నేచర్ ఎలా చేయాలి, నేచర్ ఒక టైం అంటూ ఉంటుంది, ఆ టైం వచ్చినప్పుడు నేచర్ ఎలా చేస్తుంది, అప్పుడే అన్ని జరుగుతుంది అని మాయ మీద ఆధారపడుతూ ఉంటారు, నేచర్ మీద ఆధారపడుతూ ఉంటారు. మరి నీ క్రియేషన్ ఏమైంది, నీ క్రియేటివిటీ ఏమైంది, నువ్వు క్రియేటర్ అనే విషయం ఎప్పుడు తెలుసుకుంటావు? అది దీన్ని సృష్టించిందే, ఈ మాయను సృష్టించిందే నేను కదా అనే విషయం అంటే అవగాహనతో మళ్ళీ అక్కడికే వస్తాం. ధ్యానం చేస్తే అవగాహన వస్తుంది, అవగాహన వస్తే ఓహో నేనే క్రియేటర్ గా తెలుసు, అప్పుడు క్రియేటర్ క్రియేటర్ గా మారిపోతావు అన్నట్లు. ఇక నీ ఆనందాన్ని నువ్వే సృష్టించుకుంటూ ఉంటావు. అంటే మనలో నిద్రిస్తున్నటువంటి క్రియేటర్ ని, క్రియేటివిటీని, సృజనాత్మకతని మనమే నిద్ర లేపుకోవాలా. గురువులు వీళ్ళు ఏం చేస్తారంటే చెప్తారు ఇట్లా ఇది అని డైరెక్షన్ ఇస్తారు అన్నట్లు. మనకి డైరెక్షన్ ఇచ్చినప్పుడు మనం మన మన ప్రయత్నంతో ఉద్ధరేదాత్మనాత్మ ఉంది కదా, మన ప్రయత్నంతో మనం మనమే నిద్ర లేవాలి, మన క్రియేటర్ మనమే మేల్కొల్పుకోవాలి, మన క్రియేటివిటీని మనమే బయటికి తీసుకోవాలి. ఇలా చేస్తే ఆధ్యాత్మిక సాధనలో ఇంకా ఎంతో ముందుకు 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 వెళ్తూ ఉంటాం. అది కో క్రియేటర్ అంటే మనం మనం గుర్తుంచుకోవటం అన్నమాట, క్రియేటర్ గా రికగ్నైజ్ చేసుకోవటం. Okay,
Okay sir, thank you.
hello.